వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి వైకాపా తరపున 25 లక్షల రూపాయల సాయం ప్రకటిస్తున్నట్లు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కళ్లితండాలోని మురళీ నాయక్ నివాసానికి మంగళవారం ఆయన చేరుకున్నారు. వీర జవాన్ కుటుంబ సభ్యులను జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. అనంతరం జగన్ మాట్లాడుతూ దేశం కోసం మురళీ నాయక్ త్యాగం చేశారన్నారు. ఎందరికో ఆయన ఆదర్శంగా నిలిచారని, వారి తల్లిదండ్రులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
మొట్టమొదటిసారిగా ఏ జవాన్ చనిపోయినా కూడా ఆ జవాన్లకు ఇటువంటి ఘటనలో ఏదైనా కానీ ప్రాణాలు కోల్పోతే, దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే 50 లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం మొదలుపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా 50 లక్షల రూపాయలు మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలే. పార్టీ తరపు నుంచి అన్ని రకాలుగా మురళికి అండగా తోడుగా ఉంటాం. పార్టీ తరపు నుంచి ఒక 25 లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం. మనిషిని తాలేకపోయినా కూడా తాను చేసిన త్యాగానికి అందరం కూడా అండగా తోడుగా ఉండే కార్యక్రమం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా కుటుంబానికి మంచి జరగాలని, చనిపోయిన మురళికి తన ఆత్మకు శాంతి కలగాలని దేవుణ్ణి మనసారా కూడా.